నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎలాంటి అభివృద్ధి జరిగిందో ప్రజలకు తెలుసు. ఆ విషయం వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలకు కూడా బాగా తెలుసు. ఏదైనా అభివృద్ధి ఉంటే కదా ప్రజలకు చెప్పడానికి. అయినా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లాడక తప్పదు. ఎన్నికల వేళ ప్రజల్లోకి వెళ్లేందుకు వైసీపీ నేతలు ఆపసోపాలు పడుతున్నారు. తమ నియోజకవర్గంలో ప్రజలు ప్రశ్నలు సంధిస్తుంటే వైసీపీ నేతలు మాట దాటేస్తున్నారు. మరికొన్ని చోట్ల ఇంకా అభ్యర్థత్వం ఖరారు కాకపోయినా మాదే అభ్యర్థత్వం అని ఊరూరా వీధి వీధి తిరుగుతూ ఓటర్లను ఆప్యాయంగా పలకరిస్తున్నారు. వివిధ కారణాలతో కొన్ని పనులు చేయలేకపోయామని, మరోసారి అవకాశం ఇస్తే ఉద్ధరిస్తామంటూ ఊదరగొడుతున్నారు. ఇప్పటికీ గ్రామ పంచాయతీలకు జగనన్న నిధులు ఇవ్వకపోయినా మొత్తమన్నీ చేసేద్దామంటూ గ్రామాల్లో వైసీపీ నేతలు ఆర్భాటపు హామీలు గుప్పిస్తున్నారు. మరోపక్క రుణమాఫీ చెక్కులు, పెన్షన్ సొమ్ములు పంపిణీ వంటి కార్యక్రమాల్లోనూ ప్రజల ధిక్కార స్వరంతో ముఖం చాటేస్తున్నారు. గ్రామ పంచాయతీల పురపాలక సంఘాల్లో విడుదలైన అరాకొరా నిధులతో పలు పనులకు శంకుస్థాపన మాత్రం చేసి ప్రజలకు ఆశ చూపెడుతున్నారు. ఏపీలో పలు నియోజకవర్గాల్లో కొన్నేళ్ల క్రితం చేపట్టిన పనులు మళ్లీ ఇప్పుడు కొత్తగా ప్రారంభిస్తూ జగనన్న పాలనలోనే అభివృద్ధి అంతా జరిగిందన్నట్టు ప్రచారం చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఏపీలో ఏ నియోజకవర్గం చూసినా వైసీపీ నేతల హడావుడే కనిపిస్తుంది. ఒక పక్క వచ్చే ఎన్నికల్లో గెలుస్తామా లేదా అనే భయంతో ఉదయాన్నే గుడ్ మార్నింగ్ అంటూ ఇంటింటికి వెళుతున్నారు. నియోజకవర్గంలో ప్రజల నుంచి దాడులు ఎదురైతే రక్షణగా పోలీసులు కూడా వెంటబెట్టుకుని జనంలోకి వెళ్లి అధికార దర్పం ప్రదర్శిస్తున్నారు. అభివృద్ధి పెండింగ్ పనులపై ఓటర్లు మండిపడుతున్నా పట్టించుకోకుండా వైసీపీ నేతలు దులుపుకుంటూ తిరుగుతున్నారు. మరో వైసీపీ నాయకుడైతే ప్రత్యర్థిపైన తిట్ల దండకంతో విరుచుకుపడుతున్నారు. ఇప్పటి వరకు బిజీ బిజీగా కాలం గడిపిన వైసీపీ నేతలు ప్రజాసేవ ఇప్పుడే గుర్తొచ్చినట్టు ఇకపై జనంలోనే ఉంటానంటూ హామీలు గుప్పిస్తూ ప్రచారం చేసుకోవడం చూసి ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గత ఐడల్గా ఓటర్లకు దూరంగా ఉంటూ ఇప్పుడు ఒక్కసారిగా ప్రేమాభిమానాలు వలకపోయటం చూసి ప్రజలు విస్తుపోతున్నారు. మరికొన్ని చోట్ల వైసీపీకి ఓటేయకుంటే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని వైసీపీ నేతలు భయపెడుతున్నారు. ఐదేళ్లుగా ఎక్కడికక్కడ ప్రకృతి వనరులను తమ బాస్ జగనన్న ఆధ్వర్యంలో యథేచ్ఛగా దోచుకున్నారు. వేల కోట్ల రూపాయలు అక్రమార్జించారు. ప్రజలను ఏమాత్రం పట్టించుకోకుండా ధనార్జనే ధ్యేయంగా దోపిడీ చేశారు. ఇప్పుడు ఎన్నికలు వస్తే మాత్రం వైసీపీ నేతలు ఓటమి భయంతో కంగారు పడుతున్నారు. కొన్ని చోట్ల వైసీపీ నేతలు వాలంటీర్లకు తాయిలాలు ఇస్తున్నారు, గిఫ్ట్ ప్యాకులు సమర్పించుకుంటున్నారు.
మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు వస్తుండటంతో ఓటర్లను ప్రసన్నం చేసుకునే ఎత్తుల్లో భాగంగా వైసీపీ నేతలు ఇళ్ల స్థలాలు, టిడ్కో పట్టాలు హడావుడిగా పంపిణీ చేస్తున్నారు. ఏపీలో చాలా ప్రాంతాల్లో జగనన్న లేఅవుట్లో ఇప్పటికీ పూడిక పనులు పూర్తి కాలేదు. లబ్ధిదారులకు కేటాయించిన స్థలం ఎక్కడుందో తెలియకపోయినా పట్టా చేతిలో పెట్టేస్తున్నారు. టిడ్కో సముదాయాల్లో అయితే గత TDP హయాంలో చేసిన కట్టడాలను వైసీపీనే నిర్మించినట్టు చెప్పి నమ్మించేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. స్పందన కార్యక్రమంలో ప్రజలు ఇచ్చిన అర్జీలకు పరిష్కారం చూపకపోయినా వైసీపీ నేతలు మాత్రం కలెక్టర్లకు ఆర్డర్లు జారీ చేస్తున్నారు. అలా ఆర్భాటపు హంగులతో వైసీపీ నేతలు ప్రచారం సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.